اورنا نایگتھو پٹیلالی اورنا نایگتھو پٹیلالی چندرబాబు نایگتھو پٹیلالی کونکلہ نایگتھو پٹیلالی کونکلہ نایگتھو پٹیلالی اکھری نایگتھو پٹیلالی ہورے ہگے کولہ ور میں پچھیدو ہا جی جا گو ہا نہ پڑھی گرے تو இதர <laughs> கடைதாம <laughs> ちょっとねえ 聞いओ हमरा लोकेशन <coughs> नायकत्व

తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ జన్ వర్ధంతి సందర్భంగా పలమనేరు పట్టణం నందు ఎన్టీఆర్ విగ్రహం వద్ద నివాళులర్పించడం జరుగుతోంది ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎన్టీ రామారావు గారు ఆత్మగౌరవం అనే నిదానంతో పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీని స్థాపించి ఆంధ్రప్రదేశ్ దేశ రాజకీయాలలో పెన్ను సంచలనంగా మారిన ఎన్టీ రామారావు గారు మనందరికీ స్ఫూర్తిగా వారి అడుగు జాడల్లో మనమందరూ కూడా నడుచుకుంటూ ఆయన స్ఫూర్తి ద్వారానే చంద్రబాబు నాయుడు గారు పట్టుదలతో పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నానని మనమందరూ చూస్తున్నాం ఎన్టీ రామారావు గారు చెప్పిన సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ముందుకొచ్చిన ఎన్టీ రామారావు గారు అదే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తూ చంద్రబాబు నాయుడు గారు క్రిస్తు నాస్తి దుర్భిక్షం అనే దీన్ని నిజం చేస్తూ పార్టీలో ఎక్కడా కూడా విభేదాలు లేకుండా పార్టీని ఎటువంటి పద్ధతిలో నడుచుకుంటూ వస్తున్నారో మనం అందరూ చూస్తున్నాం రాష్ట్రానికి మన తెలుగుదేశం పార్టీకి ఎంత ఆవశ్యకత ఉందో ఇప్పుడు అర్థమైంది రెండు వేల పంతొమ్మిదిలో చేసిన పొరపాటు అందరికీ కూడా ఇప్పుడు అర్థమైంది కావున చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన రాష్ట్రం ఇంకా ముందుకెళ్లాలని ఎన్టీ రామారావు గారి ఆశయాలను మనం అందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ దిగ్విజయంగా విజయం సాధించి సుపరిపాలన అందించే దిశగా ఈ అరాచక పరిపాలనని శిక్షించి మన చంద్రబాబు నాయుడు గారి శుభ్రభాలని తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై చంద్రబాబు నాయుడు గారు జై అమరన్న గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మన ప్రియతమ నాయకులు స్వగీయ నందమూరి తారక రామారావు గారి యొక్క ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా అమరన్న గారి ఆధ్వర్యంలో పలమనేరు పట్టణంలో ఎన్టీ రామారావు గారికి పూలమాల వేసి నివాళులు అర్పించడము జరిగింది ఈరోజు ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టినారో ఈరోజు ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా ఈ ఒక సంక్షేమ కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తూనే ఉంది ఆ రోజు పేదలని దృష్టిలో పెట్టేసి ప్రతి ఒక్క పేదలు మూడు పూట్ల భోజనం చేయాలి అనే ఉద్దేశంతో కేవలము రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చింది ఆ రోజు ఎన్టీ రామారావు గారు అనేసి తెలియజేసుకుంటున్నాను అంతేకాకుండా ఆసిలో సగభాగము ఖచ్చితంగా మహిళలకి ఆసియాకు ఇవ్వాలనేసి కూడా ఆ రోజు ప్రియతమ నాయకులు ఎన్టీ రామారావు గారు తెలియజేయడం జరిగింది ఎన్టీ రామారావు గారు సినీ రంగంలో కానీ ఇది రాజకీయ రంగంలో గానీ ఆంధ్రప్రదేశ్ యొక్క చేతను ఎక్కడ ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఎన్టీ రామారావు గారు ఒక రాముడుగా కృష్ణుడుగా వెంకటేశ్వర స్వామిగా ఒక రకరకాలైన వేషధరలు వేసినా కూడా నిజంగా ఎన్టీ రామారావును చూస్తే ఒక దేవుణ్ణి చూసినలాగానే ఉంటుంది ఎన్టీ రామారావు గారు కేవలము తొమ్మిది నెలల్లో తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లో ముఖ్యమంత్రి అయిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు అనేసి తెలియజేసుకుంటున్నాను ఎన్టీ రామారావు గురించి ఎన్టీ రామారావు గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి అన్నీ ప్రజలకు తెలియజేయాలి ఈ ఎన్టీ రామారావు యొక్క అడుగు జడల్లోనే మా ప్రియతమ నాయకులు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన యొక్క బాటలోనే నడుస్తూ అదేవిధంగా తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు అదే రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తేవడము అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడము పలమనే అమరన్న గారు మంత్రి కావడము సత్యం అనేసి తెలియజేసుకుంటున్నాము ఈ యొక్క కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను